శుక్రవారం రోజు గురించి పనులు ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను, మిమ్మల్ని కూడా ఇలానే చేసుకోమని అయితే నేనేం చెప్పట్లేదు. నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు చూపిస్తున్నాను. లక్ష్మీవారం రోజు నేనైతే కొన్ని పనులు ముందే చేసి పెట్టుకుంటాను శుక్రవారం రోజు గురించి అని. ఎక్కువగా శుక్రవారం రోజు పనులు లేకుండా కొన్ని పనుల వరకు నేనైతే చేసుకుంటాను. ఫస్ట్ అయితే తులసి మొక్క దగ్గర అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. తులసి కోటను మొత్తం నీట్గా అలంకరించుకోవడానికి మొత్తం కడిగేసుకొని అక్కడ ఏమైతే ఉన్నాయో పువ్వులు, అలానే కొన్ని పిచ్చి మొక్కలు వచ్చాయి, అవి కూడా తీసేసాను. ఇలా అన్నీ తీసేసుకొని నీట్గా కడిగేసుకుంటున్నాను అనమాట. అలంకరించుకోవడానికి పసుపులో ఫస్టే వాటర్ వేసి పెట్టాను, ఎందుకంటే ఒక టూ మినిట్స్ అయినా పసుపు నానింది అనుకోండి మంచి వాసనతో పాటు కొద్దిగా ఎక్కువ రోజులు కూడా ఉంటుందన్నమాట. అందుకోసమని చెప్తున్నాను. పెరుగు ఒకవేళ పెరుగున్నా పెరుగు వేసుకోవచ్చు, పాలున్నా కూడా పచ్చి పాలు అనేవి వేసుకోవచ్చు, అలా కూడా ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. ఇలా కూడా నానబెట్టుకొని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ నానబెట్టుకొని ఇలా రాసుకున్నా కూడా ఎక్కువ రోజులు అనేది ఇలా నిండుగానే ఉంటుంది. కలర్ అనేది షేడ్ అవ్వదు ఎక్కువ శాతం, ఎందుకంటే మనం మంగళవారం శుక్రవారం కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అందుకోసమని నేనైతే ఈ టిప్ని ఒక్కొక్కసారి యూజ్ చేస్తూ ఉంటాను. ఎక్కువగా ట్రావెల్ చేసే టైంలో అయితే ఊరికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనము టెంపుల్స్కి వెళ్తాం కదా, అప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ ఇంట్లో ఉండము అని తెలిసినప్పుడు నేనైతే పసుపులో పెరుగు కానీ లేదంటే పచ్చిపాలు ఉంటాయి కదా, అవి వేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటుంది. అందుకోసమని చెప్తున్నాను. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి. ఇలా పసుపు రాసుకుంటున్నాను అనమాట. మొత్తం పసుపు రాసేసుకొని చెట్టు మొదట్లో కూడా పసుపు రాసేసుకొని నేనైతే పసుపు అలానే బియ్యపిండితో అలంకరించుకుంటున్నాను. అలానే కుండికి కూడా పసుపు రాసి పెట్టేసుకున్నాను అనమాట. కుంకుమ బియ్యపిండితో అలంకరించేసుకొని పెట్టేసుకుంటాను. ఇలా ముందు రోజు చేసుకోవడం వల్ల కొంచెంలో మనకి హెల్ప్ అవుతుంది ఫ్రైడే రోజుకి. ఎందుకంటే శుక్రవారం రోజు ఎక్కువ పనులు లేకుండా ఇలా కొన్ని పనులు మాత్రం ముందు రోజు చేసి పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. నేనైతే సింపుల్గా వేసుకుంటున్నాను ముగ్గు, ఎందుకంటే రేపు మార్నింగ్ మళ్ళీ ఫ్రైడే ఫ్రైడే ఇక్కడ బాల్కనీ అంతా కడిగేస్తూ ఉంటారు. అందుకోసమని నేనైతే ఇప్పటి వరకు చిన్న ముగ్గు వేసుకుంటున్నాను, కడిగేసి అలా ఉంచకూడదని. ఇలా మొత్తం ఫ్రైడే రోజు ఈ పనులన్నీ చేసుకోవాలనుకుంటే తెల్లవారుజామున లేచినప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటే బెటర్ అవుతుంది. ఆఫీస్ టైమింగ్లో ఉంటాయి కాబట్టి కొంచెం ఇవి ముందు రోజే చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకి కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. పనులు అనేవి కొంచెం తగ్గుతాయి, పూజ చేసుకోవడానికి కొంత సమయం అనేది మనకి మిగులుతుంది. అలాంటప్పుడు కొంచెం ఎక్కువగా అయినా పూజ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఇంకా రాగి చెంబు అవన్నీ నేను శుక్రవారం రోజే పెట్టుకుంటాను. ఇంకా ఈసారి అయితే లక్ష్మీవారం అమావాస్య వచ్చింది, అలానే రేపు మార్నింగ్ వరకు ఉంటుంది కాబట్టి రేపు మార్నింగ్ పూజ చేసుకుందామని త్వరగా ఈ రోజు అయితే ఈ కొన్ని పనులు చేసుకుంటున్నాను. ఇలా అమ్మవారికి మొత్తం అలంకరించుకున్న తర్వాత తులసికోట దగ్గర బియ్యపిండితో ముగ్గు వేసేసుకొని లోపలనే నేను ముగ్గు వేసుకుందామని ఇలా సర్దుకుంటున్నాను. ఇక్కడ దీపం అనేది పెట్టుకోవచ్చని, ఎందుకంటే రేపు మార్నింగ్ వరకు అమావాస్య ఉంది కదా, సెవెన్ థర్టీ వరకు ఉందన్నమాట అమావాస్య. అందుకోసమని నేను కింద పెట్టుకోకుండా డైరెక్ట్గా పైన దీపమైనా పెట్టుకోవచ్చు, ప్రసాదమైనా పెట్టుకోవచ్చు అని అక్కడ కొంచెం నీట్గా చేసి పెట్టుకున్నాను అనమాట ముగ్గు వేసుకోవడానికి. ఇలా పీఠం ఉంటుంది కదా కింద, దానికి కూడా బియ్యపిండి కుంకుమతో అలంకరించుకుంటున్నాను. ఇలా నేనైతే పసుపు కుంకుమలకి బయట వేసుకోవడానికి ఒక డబ్బానైతే సైడ్కి పెట్టేసుకుంటాను, ఎక్కువ సార్లు తీయకుండా వేరేవేవి. ఇలా పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నాను తులసి కోట లోపల.
నేనైతే వేసుకుంటున్నాను, మీకు వేసుకోవాలనిపిస్తే మీరు కూడా వేసుకోండి. నేనైతే నార్మల్గానే వేసుకుంటున్నాను, ప్రతిసారి అయితే ఏం వేసుకోను. ఈసారి ఫస్ట్ టైం నాకు వేసుకోవాలనిపించింది, అందుకోసమని చిన్న ముగ్గు వేసుకుంటున్నాను. అలా వేసుకున్న తర్వాత కింది వైపున కూడా చిన్న ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నాను. కుబేర ముగ్గు అనేది తులసి కోట దగ్గర పెట్టుకోవాలి అంటారు. నేనైతే ఎక్కువగా అలాంటివి ఏం పాటించను. నాకు ఏం గుర్తొస్తే ఆ చిన్న ముగ్గు అనేది వేసేసుకొని పూజ చేసేసుకుంటాను అమ్మవారి దగ్గర. ఇలా తులసి కోట దగ్గర అయిపోయిన తర్వాత అలంకరణ నేనైతే గుమ్మానికి కూడా పసుపు బొట్లు పెట్టేసుకుంటున్నాను. అందుకోసమని ఫస్ట్ క్లీన్ చేసేసుకొని తర్వాత క్లాత్తో కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇలా పై వైపున మెట్టు ఉంది, ఆ వై ఆ మెట్టును కూడా తుడిచేసుకుంటున్నాను కడగకుండా, ఎందుకంటే రేపు మార్నింగ్ కడుగుతుంది కాబట్టి. నేనైతే ఇప్పటి వరకు నార్మల్గా తుడిచేసుకొని పెట్టేసుకుంటున్నాను. రేపు మార్నింగ్ పని రేపు ఉంటుంది. ఇలా బియ్యపిండితో బొట్లు పెట్టేసుకుంటున్నాను. అలానే బియ్యపిండి, కుంకుమ ఇవే వాడతాను ఎక్కువగా. ఈసారి అయితే ఏం చేశానంటే నేను బియ్యం రవ్వతో రంగులు చేసుకున్నాను కదా, వాటిని కూడా యూజ్ చేశాను అనమాట. అవి యూజ్ చేయడం వల్ల చాలా కల కలర్ వచ్చిందనమాట ముగ్గుకైతే. మీరు వాడాలనుకుంటే వాడచ్చు. బియ్యం రవ్వ కాకుండా ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. లేదంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా చిన్న సన్నది, దాంతో అయినా రంగులు చేసుకొని వేసుకోవచ్చు అనమాట, బయటికి కొనకుండా. అవి చేసుకోవడం వల్ల మనము చీమలకి ఆహారం అవుతుంది. అలానే పిచ్చుకలు అనేవి ఇక్కడ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, వాటికి కూడా ఆహారం అవుతుంది అనమాట. దానిలో ఫుడ్ కలర్స్ కలపకుండా పసుపు కుంకుమలు వేసుకున్నారనుకోండి, ఇంకా వాటికి ఆరోగ్యంగా కూడా ఉంటుంది, ఏ హాని జరగకుండా. ఇలా మొత్తం ముగ్గు అనేది వేసేసుకున్న తర్వాత కింది వైపున చిన్నగా ఉంది కదా, అదైతే నేను లాస్ట్లో వేసుకున్నాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత పసుపు కుంకుమలు అని చెప్పాను కదా, ఆ రంగులు అయితే వేసుకుంటున్నాను. పసుపు అయితే కనిపించలేదు, రెడ్ కలర్ అయితే కుంకుమతో చేసుకున్నాను కదా, అదైతే క్లియర్గా కనిపిస్తుంది అనమాట నీట్గా. ఇలా ఎవరికన్నా ఇంట్రెస్టెడ్గా ఉంటే చేసుకోవాలని ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడైనా వేసుకుంటూనే ఉండొచ్చు, రోజు కూడా వేసుకోవచ్చు. ఇలా బొట్లు పెట్టుకున్నట్టుగానే ఉంటుంది అచ్చంగా. ఒక బౌల్ మనము పిండి తీసుకున్నాం అనుకోండి, అంటే రవ్వ తీసుకున్నాం అనుకోండి, ఆ రవ్వకి ఒక స్పూన్ కానీ లేదంటే రెండు స్పూన్లు పసుపు అవుతుంది, అంతే, ఎక్కువేం పట్టదు. అవి కూడా చాలా రోజులు వస్తాయి మనకి. నేనైతే సంక్రాంతికి ముందు చేసి పెట్టుకున్నాను, అవే ఇప్పటికీ వాడుతున్నాను. సంక్రాంతికి చేసుకున్న రంగులు కూడా ఉన్నాయి, అవి కూడా ముందు ముందుగా వాడతాను, ఇప్పుడే వాడకుండా అయిపోయాక అవి కూడా యూజ్ చేస్తాను. ఇలా కింది వైపున కుంకుమ బొట్లు పడ్డాయి కదా, అవి కూడా నీట్గా తుడిచేసుకొని కింది వైపున చిన్న ముగ్గు వేసేసుకుంటున్నాను, నీట్గా కనిపిస్తుందని. ఇలా తుడుచుకున్న తర్వాత చిన్నగా ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది కదా. నేను ఇంట్లో వేసుకోవడానికి లేనందుకు బయట మాత్రమే వేసుకుంటున్నాను, ఎందుకంటే టైల్స్ కదా, అవి సరిగ్గా కనిపించవు, ముగ్గు కూడా సరిగ్గా పడదనమాట. అందుకోసమని నేనైతే ఇంట్లో వేసుకోలేను. బయట కూడా చిన్న ముగ్గు పెట్టేసుకుంటున్నాను కొంతవరకు తుడుచుకొని. ఈరోజైతే ఈ చిన్న ముగ్గుతో నేను గురువారం రోజు వేసేసుకుంటున్నాను. రేపు మార్నింగ్ అయితే కడిగేసిన తర్వాత కొంచెం పెద్ద ముగ్గుతో వేసేసుకొని పెట్టేసుకుంటాను.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కమెంట్ చేయండి. వీలైతే మీకు కొంచెమైనా యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీ పనులు కూడా ఇలానే ఉంటాయా గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ? నేనైతే ఆల్మోస్ట్ ఆల్ ఇలానే ఉంటుంది నా రొటీన్ అంతా శుక్రవారం రోజు అయితే. కాకపోతే ఈసారి అయితే గురువారం రోజు చేసుకుంటున్నాను. ఇలా మొత్తం గడపని అలంకరించుకున్న తర్వాత చూస్తున్నారు కదా మీరే ఎలా ఉందనేది. గుమ్మం ముందైతే కమలం ముగ్గు శుక్రవారం రోజు కంపల్సరీగా అయితే వేసుకుంటాను. లక్ష్మీదేవికి కమలాలంటే చాలా ఇష్టం కదా, అందుకోసమని ఎక్కడో ఒక చోటైనా నేను కమలాలు వేయడానికి చూసుకుంటాను. తర్వాత కిచెన్లోకి వచ్చేసి స్టవ్ను కూడా నీట్గా నిన్నే కడిగేసుకున్నాను శివరాత్రి రోజు. అందుకోసమని నేను నాన్ వెజ్ ఏం చేయలేదు కాబట్టి నార్మల్గా తుడిచేసుకుంటున్నాను. ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకొని ఇక్కడ కూడా ఒక చిన్న ముగ్గు వేసుకొని పెట్టేసుకుంటున్నాను. అన్నపూర్ణాదేవి దగ్గర కూడా నీట్గా తుడిచేసుకొని అక్కడ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాను, కానీ ప్రతి శుక్రవారం క్లీన్ చేసుకుంటాను కాబట్టి మరొకసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా అమ్మవారిని పెట్టేసుకొని ఇక్కడ నేను పసుపు ఉంది కదా, ఆ కొంచెం పసుపు రాసేసి అక్కడ నేను స్వస్తిక్ వేసేసుకుంటున్నాను. ఒక్కొక్క వారం ఒక్కొక్కలాగా చేసుకుంటాను. ఒకసారి గంధంతో చేసుకుంటాను, ఒకసారి కుంకుమతో వేస్తాను, ఒకసారి ఇలా పసుపుతో రాసి కుంకుమతో పెట్టుకుంటాను అనమాట స్వస్తిక్ అనేది. ఇలా నీట్గా పెట్టేసుకొని నేనైతే అమ్మవారి దగ్గర నీట్గా ఉంచేసుకుంటున్నాను. నాన్ వెజ్ చేసుకున్న రోజైతే మళ్ళీ నెక్స్ట్ డేనే తుడిచేసుకొని, లేదంటే ఆ రోజు ఈవినింగే నైట్ కానీ తుడిచేసి మళ్ళీ నీట్గా నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేశాక మళ్ళీ పెట్టుకుంటాను అనమాట అమ్మవారి దగ్గర. ఇలా అమ్మవారి దగ్గర అయిపోయిన తర్వాత నేనైతే స్టవ్ దగ్గర నీట్గా పెట్టేసుకుంటున్నాను. తుడిచేసుకున్నాను కదా, కాస్త ఆరిపోయింది. తర్వాత పసుపు రాసి కుంకుమ పెట్టేసుకున్నాను. చాక్ పీస్తో ముగ్గు వేసేసుకొని చెప్తున్నాను కదా, ఎక్కడో ఒక దగ్గరైనా నేను కమలం ముగ్గు అనేది కంపల్సరీగా వేసుకుంటాను. కమలం ముగ్గు వేసుకోవడం వల్ల ఆ వచ్చే పాజిటివ్నెస్ వేరుంటుంది. ఒకవేళ ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, తెలుస్తుంది మీకే. అన్ని ముగ్గులు వేయడంలో వేరుంటుంది. కమలం ముగ్గు ఒక చిన్నది ఏ వెరైటీలో వేసినా అది ఒక కలగా అనిపిస్తుంది అనమాట. అందుకోసమని చెప్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియోతో ఈ చిన్న విషయాన్ని తెలుసుకుంటారనుకుంటున్నాను. ఇలా మొత్తం అలంకరించుకొని నేనైతే కిచెన్ని కూడా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఈ రోజు లక్ష్మీవారం రోజు నేను ఎలా చేసుకుంటాననేది చూపించాను.